కావాలి, అమ్మ నాన్నకు చెప్పకూడదు, పోలీసులు చెప్పకూడదు, ప్రాబ్లం సాల్వ్ కావాలి. మీరేం చేస్తారు? గుడికెళ్ళి దండం పెట్టుకుంటారు. గుడికెళ్ళి దండం పెట్టుకునే దేవుడేమో వచ్చి మీకు చేయడు కదా. సో హ్యూమన్గా మనం కొంచెం బ్రాడ్గా ఆలోచించి, ఒకటండి, జీవితంలో ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి. మనం అనుకుంటాం కొన్ని సిచ్యువేషన్ మనకు ఇబ్బందులు అవుతాయి. ఎలా ఉంటుందంటే ఇక చుట్టూ స్ట్రగుల్సే ఉంటాయి, అయిపోయింది మన లైఫ్ అయిపోయింది, ఇంకా చనిపోతే బాగుండు అనుకుంటాం. మీరు నమ్ముతారు నమ్మరో, దేవుడు ఒక సమస్య సృష్టించాడంటే మూడు డోర్లు తెరిచిపెట్టి ఉంటాడు. కొంచెం మనం వైడ్గా ఆలోచన చేసి ఈ సమస్య ఉంది, దీని పరిష్కారం ఎక్కడుంది అన్న ఆలోచన మీరు చేస్తే డెఫినెట్గా పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్యతో బయటపడి మీరు ఇంకా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతారు. సో ఎక్కడా డీలా పడిపోవటం అంటే ఈ రోజుల్లో డీలా పడిపోవటం అట్లేదులేండి. మన నార్సింగ్ కేసు చూశారుగా, కేసులు పెట్టేస్తున్నారు. సో మహిళలు కూడా అంత ఆషమాషిగా లెక్కేయట్లేదు. ఏదో మీ మీద భయపడుతున్నారు, లేకపోతే మీరు భయపడతారని కూడా.